ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చంద్రగిరి నియోజకవర్గంలో టిడిపి ప్రభంజనం సృష్టిస్తుంది. అఖండ మెజారిటీతో NDA కూటమి పులివర్తి నాని గెలుపు ఖాయం. చంద్రగిరి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని అఖండ మెజారిటీతో గెలుపు ఖాయమని బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు పేర్కొంటున్నారు.
వాళ్ళందరికీ గోపాలపురం వాసులు, నా అన్నదమ్ములకి, నా అప్పచెల్లెలకి, అక్కచెల్లెలకి అందరికీ పేరు పేరున ఈ 10 ఏళ్ళు ముఖ్యంగా మన చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన జనసేనకి సాయి శక్తులుగా 6 మండలాల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్య మీద ఏ విధంగా పోరాటం చేయాలనేది మనం ఇక్కడ చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పోయి నేనున్నానని ముందుకు వచ్చి ప్రజలకు బలోపేతం చేసి తెలుగుదేశాన్ని ముందుకు తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీలో కలిపిన ఒక గొప్ప వ్యక్తి మన పవన్ కళ్యాణ్, పవర్ స్టార్. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఉద్దేశపూర్వకంగా మన పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు తీసుకోవడానికి గల కారణం మనం అందరము ఒక్క అడుగు ఎక్కడ తగ్గాలో అడుగు ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసిన వాడు మన పవన్ కళ్యాణ్, జనసేన. ఇదే మాటలు ఈ రోజు కూడా ఈ చంద్రగిరి నియోజకవర్గమే కాదు, ఈ 170 స్థానాల్లో కూడా నా వీర మహిళలు కూడా బతుకున్నారంటే ఆకలితో ఒక అడుగు సింహం వెనక ఒక అడుగు వేసిందంటే వేటకే. దీన్ని మర్చిపోయి కొంతమంది వైసీపీ కుక్కలు, గాడిదలు, పందులు, కొన్ని కుక్కలు లాగుతున్నాయి. వీటికి కానీ కళ్ళెం వేసేదానికి ఈ పవన్ కళ్యాణ్, పవర్ స్టార్ జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు ఉన్నారు. ఇంతకు మించి నేను పుట్టినప్పటి నుంచి నా 42 ఏళ్ల చరిత్రలో ఒక అభివృద్ధి దిశగా చేస్తుంది మా పెదనాయన సత్యనారాయణ రెడ్డి. ఈ రోజు నా తండ్రిని ఆయన బాటలోనే
బాధపడబాకండి, ఈసారి వచ్చేది మనమే,
నేను కూడా ఆయన పేరు మాట్లాడకపోతే ధైర్యంగా మాట్లాడతాను. ఇంతవరకు నేను ఒక్క నిమిషం ఆయన పేరు ఎత్తి సమయము ఆయన కోరిక కోరుకున్నాను.
వచ్చేది మనమే ఈసారి, బాధపడబాకండి మీరు.
నన్ను ఆ కోరిక నెరవేర్చినప్పుడు నా పెద్దనాన్న పేరు ఎత్తాలనుకున్నాను. అంతవరకు ఎత్తను, ఆ దేవాలయం కట్టాలని అది ఒక ఆశయం పెట్టుకున్నాను. అంతకు మించి మన నానన్న గారు ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక్కొక్కరిని అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి దిశగా తీసుకెళ్తాను, ప్రతి ఒక్కరికి అండదండగా ఉంటాను, ప్రతి ఒక్కరికి చేయూతగా ఉంటానని చెప్పి మాటలు చెప్పి పోయినసారి ఎలక్షన్లో కొన్ని వందల సంఖ్యల, వేల సంఖ్యలో ప్రజలు మభ్యపెట్టి కొన్ని పథకాలు ప్రత్యేకించి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాన్ని ఒక ప్రత్యేక వాహనం పెట్టి మేము గెలిచిన వెంటనే ఆయన నవరత్నాలు పెడితే ఈయన శతకోటి రత్నాలు పెట్టినప్పుడు ప్రతి గ్రామానికి ఉద్యోగం ఇస్తాను, నేనే ఫ్యాక్టరీలు పెట్టిస్తాను, ఇంప్రూవ్మెంట్ చేస్తాను. నా మాటల కారి కాదు మన పులవర్తి నాని అన్న, మన ఎన్డీఏ గెలిచిన వెంటనే 6 మండలాల్లో సంబంధించి కొన్ని సంస్థలు తీసుకొచ్చి ప్రత్యేకించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్తున్నారు. ప్రత్యేకించి కొన్ని 6 నియోజకవర్గాల్లో కూడా ఏ ఒక్క వనరులకు సంబంధించి రైతులకు సంబంధించి వాటిని ఏ విధంగా తీసుకొని వస్తానని కూడా మొన్న చిన్న నోటిఫికేషన్ వరలు వేసింది. మనలో మన కుటుంబ సభ్యుడిగా మనం కూడా మన నారా లోకేష్ గారు వచ్చినప్పుడు అన్నాడు, అమ్మా నేను మీ ఎమ్మెల్యే అని చెప్పాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లో నేను బిడ్డగా, మీ ఇంట్లో మీ అన్నగా, మీ ఇంట్లో మీ తండ్రిగా, మీ ఇంట్లో మామగా, మీ ఇంట్లో బావగా, అనా మీ ఎమ్మెల్యే ఎవరు అంటే నాని కాదు మా బావ, నాని కాదు మా పెదనాన్న, నాని కాదు మా మేనమామ, నాని కాదు మా చిన్నాన్న, నాని కాదు మా అన్న అని చెప్పుకునే విధంగా ఉంటాను. నేను తప్పు చేస్తే ఈ విధంగా దుర్మార్గుల్లాగా నేను వేరే విధంగా కానీ అన్యాయంగా అక్రమంగా ఇసుక మాఫియా, రెడ్ మాఫియా, ఇంకో మాఫియా, మొత్తం భూ మాఫియా ఇంకా చెప్పుకుంటా పోతే మాఫియాకి పెద్ద సైకోలు మన దీంట్లో కూడా మన గ్రామస్తులు కూడా ఉన్నారు. అది ప్రత్యేకించి మీకు తెలుసు. వాళ్ళందరూ భయానికి నిన్న కూడా భయపెట్టారంట. వాళ్ళ భయానికి భయం ఒక 4 రోజులు already Jaganmohan Reddy flight ticket book చేసుకున్నారు. వీళ్ళు కూడా ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుంటారో లేదంటే అండమాన్ నికోబార్లో పోతారో తెలియదు. ఎంత పాటు పడితే అంత జరుగుతుంది. భగవంతుడు చూసుకుంటాడు వాళ్ళని. ప్రతి ఒక్కరు మనకు 2 ఓట్లు ఉంటాయి, 2 బూతుల్లో ఉంటాయి. 2వ నెంబర్ సైకిల్ గుర్తుకి మనం ఓటు వేసి అఖండ మెజార్టీతో మన సొంత వాళ్ళలో మనము నాణ్యత గెలిపించుకొని
వీడియో వీడియో వీడియో
ఓ పక్కకు.
అందరికి బొట్టు పెట్టు.
అందరికి పెట్టు, అందరికి పెట్టు.
పంపించరా.
పంపించరా.
వేసుకో వేసుకో వేసుకో. కొంచెం పక్క కొంచెం వెనక్కి పోతారా కొంచెం?